DY NEWS కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
vikarabad జిల్లా కొడంగల్ మండలం అప్పాయిపల్లి గ్రామ శివార్లోని పంతొమ్మిదో నంబర్ సర్వే నంబర్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మెడికల్ వెటర్నరీ కళాశాల నిర్మాణానికి భూసేకరణ చేసి మెడికల్ కళాశాల నిర్మాణానికి భూమి వచ్చిన రైతులకు ఎకరాకు పది లక్షలు, ఎకరాకు నూట ఇరవై ఐదు గజాల ప్లాట్ను ఒకరికి ఉద్యోగం ఇస్తారని ప్రభుత్వం రైతులకు హామీ ఇవ్వడంతో స్వచ్ఛందంగా భూమి ఇచ్చిన రైతులకు నష్టపరిహారం సరిగ్గా ఇవ్వనందుకు అధికారులు ప్రభుత్వం తరఫున భూములు కోల్పోతున్న వారికి ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకోవటానికి సబ్ రిజిస్ట్రార్ కొడంగల్ ఆఫీస్కు రావాలని పిలుపునివ్వడంతో కొందరు రైతులు రిజిస్ట్రేషన్ ఆఫీస్కు వెళ్లకుండా మాకు సరియైన న్యాయం సరియైన నష్టపరిహారం అందిన తర్వాతనే ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకుంటామని రిజిస్ట్రేషన్ను బహిష్కరించిన రైతులు భవిష్యత్ కార్యాచరణపై గ్రామంలోని స్థానిక రైతు వేదికలో చర్చించుకోవటానికి గుమ్మిగూడిన రైతులు మెడికల్ కళాశాల పనులను మొదలు పెట్టడానికి చేస్తున్న ఏరియల్ సర్వే చేసి కడ్డీలు పాతుతున్న వాళ్లను ఆ కడ్డీలు పాతటం ఆపేయాలని రైతులు కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో పంతొమ్మిది సర్వే నంబర్ రైతులు ఎర్రన్పల్లి శ్రీనివాస్, దొబ్బలి పకీరప్ప, రాములు గౌడ్, మోతీబాయ్, దుబ్బా బుగ్గమ్మ, దుబ్బా కమలమ్మ, తెలుగు వెంకటమ్మ, తెలుగు నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
ఆయన కూడా ఈ రోజు చెప్పింది నిన్న చెప్తాడు, నిన్న చెప్పింది మొన్న చెప్తాడు.
దీని మీద ఎంక్వైరీ జరగాలి. ఎట్లా చేస్తాడు, ఏమి ఇస్తాడు?
మాకు దక్కే పరిహారం మాకు దక్కే వరకు
భూములు మేము బాధనీయం, మేము రానీయం. ఒకటే ముచ్చట మమ్మల్ని ఏం బెకదు అంటే యాడికి బెకదు కూడా మేము పోతాం. ఈ లక్ష
చెప్పి నేను ఫ్రాడ్ అయింది సార్. ఇది మనం ఇక్కడ తిరుపతి రెడ్డి ఉన్నాడు, ఇతర ముందర కలెక్టర్ ఉన్నాడు, ఇతర సైడ్ జగ్గప్ప తిరుపతి మొత్తం ఏటు జన అందరూ ఉన్నారు. అందరు ముందర డైరెక్ట్ ఆయనే చెప్పేసిన అది ఏంటో ఒక టూ వీక్స్ లో చూద్దామని చెప్పిండు సార్. కలెక్టర్ చెప్పిండు టూ వీక్స్ వా, వన్ మంత్ వా, టూ మంత్ వా, త్రీ మంత్స్ ఫోర్ ఎన్ని నెలలు, ఆరు నెలలు అవుతుంది.
ఆరు
మాకు ఇంత పైసలు పది పది లక్షలు రావాలి. మేము ఏం చేస్తాము? పేద మందిమి. ఇట్లా భూమి వాయే, ఇట్లా పైసలు లేవు.
లేఅవుట్ అని చెప్పి ఆల్రెడీ ఆయన కొంచెం రాపిచ్చి వాళ్ళ మధ్యవర్తులు తిన్నారు.
అట్లా
అసలు అలా మేము మోసం
డబ్బులు నింపిండ్రు, ఎక్కువ
ఆడియోని ట్రాన్స్ఫర్ చేసిండ్రు. ఆమె వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసి అందరు రాడిపోయి ఎవరు ఒకరు అంతే ఇవ్వలేరు.
అది ఒక ఎకరా ఇరవై గుంటలు ఒక ఎకరా ఇరవై గుంటల్లో ఒక ఎకరా ఎనిమిది గుంటలు అన్ని రాసిండు. పట్ట ఉన్నది ఒక ఎకరా ఇరవై గుంటలు ఇప్పటి నుండి కాదు, స్టార్టింగ్ నుండి.
ఇప్పుడు ఆర్ఐ తోటి మాకు సంబంధం లేదు, ఎంఆర్ తోటి సంబంధం లేదు. కలెక్టర్ వస్తాడు పైకి వెళ్ళి, రేవంత్ రెడ్డి వస్తాడు, ఎవరు వస్తాడు, వాళ్ళతో మేము మాట్లాడుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు ఎందుకని ఇప్పుడు లగాశాలలో ఏం చేసిండు మొన్న ఎంత
భూములు లేని వాళ్ళకి వచ్చిన అసలు ఫ్రాంక్గా మాది ఉన్నోళ్ళకి. అందుకోసం
నలభై ఆరు మంది రైతులను పైసలు ఇచ్చిన రోజు యాభై ఐదు మంది అయ్యిండ్రు.
అసలు భూములు ఉన్న వాళ్ళకే రాలే.
మావి అయితే ఎకరా ఎకరా రావాలి కొడుక, పది పది లక్షలు రావాలి.
పెరిగిండ్రు అన్నట్టు.
మీ పేరు పోటీ ఎకరా రాపించాం మొత్తం.
మేము జ్వరాలు వచ్చి రోగాలు వచ్చి.
ఉం? ఇప్పుడు మొత్తం నూట ఎనభై గజాలు రావాలి మాకు ప్లాట్. ఎంత వచ్చింది? ముప్పై యాభై ఆరు గజాలు వచ్చింది.
మాకంతే.
రాసేవారు ఇరవై లక్షలు రావాలి, ఎంత వచ్చింది?
నూట.
తొమ్మిది లక్షలు వచ్చింది. ఆ? మొత్తం మేము టోటల్గా మొత్తం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.